Venkatareddy గారు, ఏంటి బోటు పంచాయతీ ఏంటి? వాళ్ళదని మీరంటారు, మీదని వాళ్ళు అంటారు. అసలు ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఆలోచనమే భయంకరమైన ఆలోచన కదండి, ఏదో ఉగ్రదాడుల్లాగా. అసలు ఏం జరిగింది?
ఇంకా మేము అధికారంలో ఉన్నామని అనుకుంటున్నారేం పాపం వాళ్ళు. ఎందుకంటే అధికారంలో మాకు పోయి నాలుగు నెలలు అయింది దాదాపుగా.
ఆహా, కాదు కాదు, తెలుగుదేశం పార్టీ బోట్లు అని చెప్పి వీడియోలో ఒకటి వైరల్ అవుతున్నాయి వైసీపీ సోషల్ మీడియాలో, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను నేను అది.
అదే సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిందని చెప్పి వాళ్ళ కూటమి ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీ చేశారు బోట్లతో జూన్ నెలలో. విజయోత్సవ ర్యాలీ చేసినప్పుడు ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి బోట్లు కూడా ఆ విజయోత్సవ ర్యాలీలో కనపడతాయి తెలుగుదేశం జెండాలతో. కానీ ఇది వైఎస్ఆర్సీపీ కుట్ర, వైఎస్ఆర్సీపీ చేసేసిందని చెప్పి మా మీద ఆరోపించడం. నేను సూటిగా అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే బోట్లు వచ్చినాయి. ఇట్లానే వరదలు కొట్టుకుపోయి బోట్లు వస్తే ఇదే chandrababu naidu గారు, ఇదే నారా లోకేష్, chandrababu naidu గారు కరకట్టలో ఉన్నటువంటి అక్రమ నివాసాన్ని ఏదైతే ముంచడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బోట్లు వదిలిందని చెప్పి ఆ రోజు కూడా విమర్శ చేశారు. సేమ్ మళ్ళీ ఈ రోజు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ రోజు ఆ రోజు అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము కుట్ర చేసామన్నారు. ఈ రోజు వాళ్ళు అధికారంలో ఉండి కూడా మేమే కుట్ర చేసామంటున్నాం. కానీ అయ్యో, జగన్మోహన్ రెడ్డి గారు పైన వరుణ్ దేవుడితో మాట్లాడి ఈ వరదలన్నీ ఇక్కడికి తెప్పించాడు, లేదంటే విజయవాడ ఎందుకు మునగాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి పైన వరదేవుడితో అదే వరుణ దేవుడితో కుట్రపని వరుణ దేవుడితో మాట్లాడి బాగా జోరుగా వర్షాలు కురిచేటట్టు చేశాడని చెప్పి కూడా ప్రచారం చేస్తారు. ఇంకా జైలు సంతోషించాలి. ఒకవేళ పొరపాటున ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండుంటే kcr గారితో మాట్లాడి ఖమ్మం నుంచి ట్యాంకర్లతో ఏదైతే బుడమేరులో నీళ్లు పోసేసి బుడమేరులో ఎక్కువ వచ్చేటట్టుగా వరదలు వచ్చేటట్టుగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తారు. ఎందుకంటే వీళ్ళకి పరిపాటు అనమాట, జగన్ ఫోబియా. లేచిన దగ్గర నుంచి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం. నేను అడుగుతున్నా పది రోజుల నుంచి, ఒక్క నిమిషం సార్,
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు కాదు వెంకటరెడ్డి గారు, మీలో ఆ వెటకారం అన్నది ఇంకా అసలు పోలేదండి, ఇసుమంత కూడాని. అదే అదే స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు ప్రతిపక్షంలో ఉన్న.
విశ్వంత పోవటం కాదు సార్, నేనంటే సూటి లేకపోతే కాదండి. అసలు పది రోజులైంది, పది రోజులైంది, ఇంకా పది రోజుల్లో కూడా మోకాల నీటిలో మోకాల మోకాల లోతు నీటిలో విజయవాడ ప్రజానీకం అన్నమో రామచంద్ర అని చెప్పి ఎక్కడన్నా వెహికల్ అన్నం తీసుకొని వస్తే అక్కడ ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అన్నమే దొరకనటువంటి పరిస్థితి పది రోజులు, పది రోజులు సార్, పది రోజులైనా సాక్షాత్తు ఏదైతే ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు, మాకు ఇది వస్తుందని ముందే తెలుసు, కానీ రెండు లక్షల మందికి మేము చెప్పి ఖాళీ చేయించాలంటే అయ్యే పరిస్థితి, అందుకని మేము చెప్పలేదు, వాళ్ళు సావు వాళ్ళు చస్తారులని వదిలేసామని చెప్తున్నారు. అక్కడ అధికారులు మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేసామని చెప్తున్నారు. సార్, ఎక్కడైనా వరద వస్తున్నప్పుడు ముందు రోజు కొన్ని కొన్ని గేట్లు, పదకొండు గేట్లు ఉన్నాయనుకోండి, పదకొండు అడుగుల మేర ఎత్తాలనుకోండి, మీరు అన్నట్టుగా పదకొండు గేట్లు రెండు అడుగులు మూడు అడుగుల మేర ముందు రోజు ఎత్తేస్తారు, కొంత వరద వెళ్ళిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ రోజు ఎత్తారు, వెళ్తుంది. పైనుంచి వచ్చే ఫ్లడ్ను కూడా అంచనా అంచనా వేయలేకుండా నాలుగు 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 దఫాలుగా నేను ముఖ్యమంత్రిగా చేశాను, నా అంత వీరుడు లేడు, నా అంత సూర్యుడు లేడు, లేదంటే నేను అదిగోండి పది రోజుల నుంచి విజయవాడలో రోడ్ల మీదే నేను తింటున్నాను, అదిగోండి ఆ అదేంటి ప్రొక్లైన్ రెక్కి ఫోటోలు దిగాను, ఆ లేదంటే ట్రైన్ పక్కన నిలబడితే ప్రమాదం తప్పింది నాకు.
ఓకే
ఈ కబుర్లు కాదు కదా చెప్పాల్సింది. పది రోజులు అయింది ఇప్పటి వరకు కాదు సార్, పది రోజులు అయింది, ఇప్పటి వరకు మీరు ఏం చేశారు చెప్పండి.
ఓకే అనిత అని ఓకే హోంమంత్రి అనిత గారు జగన్మోహన్ రెడ్డి మీద ఆయన ఆవిడ నిప్పులు చెరుగుతున్నారు ఆయన మీద.
సాక్షాత్తు
ఆ ఆర్థిక ఉగ్రవాదే కాకుండా చాలా దారుణంగా ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి దేశద్రోహం కేసు పెట్టాలట ఆయన మీద. జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దేశద్రోహం కేసు అంటే దేశద్రోహం కేసు అన్నది చాలా తక్కువ మందికి పెడతారు. ఎందుకంటే లాయర్ గారు అక్కడ ఉన్నారు, ఆవిడ ఆవిడ చెప్తారు గతంలో కక్ష సాధింపు చర్యల కోసం మీరు పెట్టిన కొన్ని సెక్షన్లు అవి అని వాళ్ళు పదే పదే మాట్లాడుకున్నా మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. అనిత గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి. అనిత గారు బయట ప్లే చేయండి.
అటువంటి వాడిని నిజంగా దేశద్రోహం కేసు కింద ముందు కేసు ఫైల్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి మీద. ఎవరైతే వీళ్ళు ఉన్నారో, ఈ బోటు ఓనర్స్ ఉన్నారో వీళ్ళ మీద కూడా అది అటువంటి కేసులే ఫైల్ చేయాలి. ఎప్పుడో మేము వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు మీద దేశద్రోహం కేసు పెట్టారు. దేనికి దేశద్రోహం కేసు పెట్టారు? మన రఘురామకృష్ణరాజు గారు వాళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టారు. ఎందుకు? గవర్నమెంట్ యాక్టివిటీస్ మీద జరుగుతున్న అన్యాయాల మీద అతను నోరిప్పినందుకు దేశద్రోహం పెట్టారు. టైం.
ఓకే వెంకటరెడ్డి గారు, దేశద్రోహం కేసు అట గతంలో మీరు పెట్టారట రఘురామకృష్ణరాజు గారు ఇంకొకరి మీద, అదే మీకు రిపీట్ అవుతున్నదని.
అంటే పాపం హోంమంత్రి పాపం హోంమంత్రి గారి ఇల్లు కూడా మునిగిపోయింది కాబట్టి పాపం ఆమె ఇంకా తేరుకున్నట్టు లేదు. ఆమె కూడా పాపం వరద బాధితురాలే. ఆ వరద బాధితురాలైనటువంటి హోంమంత్రి అనిత గారు ఎందుకు దేశద్రోహం కేసు పెట్టారో కూడా తెలుసుకోకుండా ఎట్లా మొన్న అట్లానే వచ్చారు వినాయక మండపాలకు సంబంధించి, ఇదిగోండి మండపం ఎంత పెట్టుకుంటే ఇన్ని అడుగుల విగ్రహానికి ఎంతెంత డబ్బులు అని చెప్తే సోషల్ మీడియాలో ఏకి పారేసి అదే వీళ్ళ పార్ట్నర్ గా ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మాధవీలతతో పాటు అనేక మంది హిందూ సంఘాలన్నింటి ఏకి పారేస్తే తెల్లారొచ్చి అది పాత గవర్నమెంట్ లో ఇచ్చిందండి, అది స్క్రిప్ట్ గబక్కన చదివేశాను అంది మేడం గారు.
ఎందుకు?
ఇప్పుడు కూడా అదే చదువుతున్నట్టున్నారు. దేశద్రోహం కేసు ఎందుకు పెట్టారు రఘురామకృష్ణరాజు గారి మీద? అప్పుడు కరోనా వ్యాక్సిన్, ఇది క్రిస్టియన్ వ్యాక్సిన్, ఈ కరోనా వ్యాక్సిన్ కేవలం క్రిస్టియన్స్ కే వేస్తున్నారు, ఆ ఈ పని క్రిస్టియన్ కి ముస్లిము ఏదో హిందూ మతాల మధ్య గొడవలు సృష్టించి ఈ ప్రభుత్వంలో అల్లజడి సృష్టించాలని ప్రయత్నించినందుకు దేశద్రోహం కేసు పెట్టారు. దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి, ఏమైనా అనుమానాలు ఉంటే. ఛాలెంజ్ విసురుతున్నాం, మీ ఇక్కడ ఒడితోపులకి ఎవడెక్కడ భయపడేవాడు లేడు. బోట్లకు సంబంధించి వీళ్ళ అధికారులే ఇచ్చారండి లెక్కలు, మరి వీటికి సంబంధించి ఏందో చెప్పమని నేను అడుగుతున్నా సూటిగా. ఇదే అధికారులు మన వరదలకు సంబంధించి రెండు వందల రెండు పడవలు పాక్షికంగా దెబ్బతిన్నాయి, నాలుగు వందల ముప్పై రెండు పడవలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి, కొన్ని వందల చిన్న బోట్లు బ్యారేజీ గేట్ల మధ్య నుంచి కొట్టుకుపోయినాయి అని చెప్పి సాక్షాత్తు ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క. మరి ఈ ఇన్ని కొట్టుకుపోవటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారణమా చెప్పండి నేను అడుగుతున్నా.
ఓకే
ఇది ఆడలేక మధ్యలో ఓడిలాగా మీకు అధికారం ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇస్తే పది రోజులుగా వరదలో మునిగిపోతుంటే విజయవాడ దిక్కు దివాణం లేనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు ఉంటే ఈ రోజు వచ్చి మా మీద విమర్శలు చేయటం ఏంటి?
Okay okay
చేతనైతే నెలలు వాళ్ళు సహాయం చేయండి. మీరు press మీట్లు పెట్టేటటువంటి టైము, chandrababu naidu గారు ఫోటోలకు ఫోజులు ఇచ్చేటటువంటి సమయాన్ని బాధితులకు కేటాయించండి.
okay
ఓ పక్క Pawan kalyan అంటాడు నేను వెళ్తే అక్కడ సహాయ కార్యక్రమాలు దెబ్బతినిపోతాయి అంటాడు.
okay Ajay
chandrababu naidu గారు నేను ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి అక్కడే పడుకుంటున్నా, అక్కడే తింటున్నా, అక్కడే స్నానం చేస్తున్నా అని చెప్పి ఈ బిల్డప్లు ఇస్తారు. ఎందుకు ఇట్లాంటివి చేయటం? ఇవన్నీ మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి ఇవన్నీ పోయినాయి, ఎత్తుకుపోయినాయి. మా మీద విమర్శ చేయడానికి కేంద్రీకృతం చేస్తున్నారు సమయం అంతా. మాకు మాకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా మీరు చెప్పేటటువంటి దాని ప్రకారం. మేమంతా నిర్వీర్యం అయిపోయాయని చెప్పారు కదా YSR Congress party.
okay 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 ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఇంకా చాలా సబ్జెక్టులు ఉన్నాయి, మీరే కంటిన్యూ చేసేస్తే ఎలాగా?
అసలు మేమేం లేవన్నారు కదా, మళ్ళీ మేము కుట్రలు చేశారంటారు ఏంటి?